Welcome back to my channel. ఈ రాళ్ళు కింది నుంచి వచ్చేటప్పుడు తినేదల్లా బయటకు వచ్చినట్టు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడే తిని వచ్చినాం అన్నాము. రాళ్ళు అయితే మోస్తున్నాం ఫ్రెండ్స్ అవతలకి. పొద్దు నుంచి అయితే ఒక టిప్పు రాళ్ళు ఉండాడా, మొత్తం అయితే అవతలకి వేసినాము. ఎందుకంటే ఇతల కింది మీదకి అయితే గోడ కడుతున్నాం మేము. అవతల నుంచి రాపడిన మెట్ల పై నుంచి చూపి అందరికి అట్ట రాపడిన. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మేము బావి కట్టినాము. ఎంత పెద్దగా ఉంది చూడండి బావి ఇది. ఈ బావి ఎంత సుమారుగా దాదాపు ఇప్పుడే ఒక 13 అడుగులు ఉంటాయి ఇది. ఇంకా వీడిదాకా లేసే రూపు ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది బావి, ఎందుకంటే వీడిదాకా బేస్మెంట్ మనం ఇదంతా ఈ మొత్తం ఉన్నది. ఇంకా బేస్మెంట్ వీడిదాకా వస్తుంది మనది. చూడండి ఫ్రెండ్స్, పొద్దు నుంచి అయితే రాళ్ళు మోసుకుని అయితే అదైతే కట్టినాము కింది మీదకి. అదే ఇది ఇట్లా కట్టాలి ఎప్పుడు కింది మీదకి ఆడదాకా లాస్ట్ వరకు. మళ్ళీ అదే ఇంటిలో కట్టాలా, మళ్ళీ ఇక్కడ కానీ కట్టాలా. ఇదల్లా అలా అయిపోవాలా ఫ్రెండ్స్. ఈరోజే కష్టమైన వరకు మాది లాస్ట్, అందుకే అలా ఈరోజే కసిగా ఉంది పని మొత్తం మాకు. అది కాక ఎండగానే చంపి పెడుతుంది ఈరోజే. ఏమోలే కొద్దిగా అలకా చేసుకుందాం అంటే ఎండగానే ఈరోజే ఏవో ఎక్కువ ఉంది. ఇంకా రాన్న పైనుంచి రా, పైనుంచి రా. ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దు నుంచి అయితే ఇట్లా కట్టాము. అది ఏంటి కానీ చూస్తారు మీరు, ఎందుకంటే ఇప్పుడు దీంట్లో పుడిగేస్తాం కదా మనం, పుడిగేస్తే అది ముందర రాళ్ళు దొబ్బకుండా ఇది కొడుతున్నాం. ఊరికి ఆపు అనమాట అది. అంటే మామూలుగా అంతా ఒట్టి పారే, ఊరికి ఆకు అది అది పార దొబ్బకుండా మనకి మట్టి వేస్తేనే మట్టి దొబ్బేస్తుంది కదా అవతలకి, అందుకోసం ఆపు అయితే కట్టినాము. అది పొద్దు నుంచి రాళ్ళు మోసి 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 అయితే అది కట్టినాము. ఒక టిప్పు రాళ్ళు ఉన్నాయి, అవతల నుంచి ఇవతలకి వేసి కడుతున్నాము. మా మంచిగా ఆడ సీనియర్, మా సీనియర్ ఆడ అయితే గోడ కడతాడు ఒక్కడు బాగా ఫ్రీగా. చూడండి మా సీనియర్ ఏదో చేస్తున్నాడు రా, బొక్కలు ఏదో మాలు పోస్తున్నాడు. చూసినా కడ్డీలు అడ్డమన్నా మా మంచిగా రాలేకపోతున్నాడు. వీడియో మ్యాన్ చూసినా, వీడియో మ్యాన్ చప్పట కారిపోతుంది అట్నే. ఈరోజు పోయి పోయి ఎండా కానీ ఈరోజు ఎక్కువ ఉంది, లేకుంటే ఎప్పుడు కొద్దిగా మామూలుగా కొద్దిగా అల్కాకుండా. ఈరోజే బరువు పని అంతా ఈరోజే ఉంది ఫ్రెండ్స్. ఏమోలే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా కష్టమైన పని లాస్ట్ రోజు. ఈరోజు డబ్బులు పేమెంట్ కానీ వస్తుంది. అలా మీకు చూపించాను కదా నెక్స్ట్ వారము 5 రోజులకి కష్టం మాది 4,250 రూపాయలని. ఇంకా ఇప్పుడు కానీ అది వస్తుంది, ఇప్పుడు కానీ 5 రోజులు పని చేసినాం మనం. 6 రోజులైనా చేస్తే కొద్దిగా ఎక్కువైనా వస్తుంది. కరెక్ట్ 5 రోజులు మా కష్టానికి 5 రోజులుగా. ఇప్పటికైతే ఒక నెల అయింది ఫ్రెండ్స్. మొత్తం అయితే కింద నుంచి కట్టినాము, మొత్తం భూమి నుంచి అయితే కట్టినాము వర్క్ మొత్తం ఇది.
ఎందుకంటే కొంతమంది పైనుంచే కడతారు, మనం అట్లా కింద పిల్లర్స్ 10 అడుగుల లోపల నుంచి అయితే కట్టినాం ఇది. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడినా మొత్తం పడినా అణిగిపోకుండా కింద నుంచి అయితే కట్టినాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా సీనియర్ ఏందో చేస్తున్నాడు ఇక్కడ. ఏం చేస్తున్నావు అన్నా?
గోడ కడతాను.
ఏంది కూడా కడుతున్నావు పొద్దునుంచి ఇదిరా?
ఏమిరా ఏం ఊరికే కూర్చోబెట్టినా ఏమన్నా నువ్వు?
చూడు అంతా బొక్కలు బొక్కలు కట్టి బొక్కలకి మాలైతే పోతున్నాడు.
గోడ. Hello friends, how are you? గోడ కడతానా ఫ్రెండ్స్.
అటపన్న బయటకు వచ్చి చూపించుకోడు.
మా ఇద్దరు, మా రఫీగాడు, నా నాగరాజు అన్న ఆవులకు రాళ్ళన్నీ మోసి లోపల బేరుస్తున్నారు బేస్.
కెమెరామ్యాన్ చెప్పు.
నేను ఒక్కొన్ని గోడ కడతానా,
ఈ రాళ్ళు మోసేదే ఫ్రెండ్స్ కష్టమైన వర్క్ అయితే మాకి.
నేను ఒక్కొన్ని గోడ కడతాను,
రాళ్ళు మోసేదే కష్టమైన వర్క్ మనకి అందరిలో.
ఒక్కొన్ని గోడ కడతానా ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు లోపల రాళ్ళు వేసుకొని బెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ పిల్లర్కు ఆ పిల్లర్కు దారం కట్టుకొని సుమారు కట్టినాను. ఇప్పుడు
ఏముంది, 4 వరుసలు కడితే అయిపోతుంది. ఇంకా 4 వరుసలు
ఇంకా 5-6 వరుసలు ఉన్నాయి.
తెల్ల, ఇంకా 4-5 వరుసలు
చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎంత పని చూడు ఫ్రెండ్స్, గద్దెలు ఎత్తలేక వస్తున్నాము మేము.
అయిపోయింది. నాకు ఏం ఎప్పుడా ఇంకా మన కష్టమైన పని మొత్తం అయిపోయింది.
ఏం చేస్తాము చెప్పు. ఇంకా
అలాంటితో ఫినిష్.
ఇంకా ఏం కష్టం, ఇంకా మచ్చుకుంది పని చేసేది.
మచ్చుగుంది అంటే నీకు గద్దెలు మోసేది వేరు, కడ్డీలు కట్టేది వేరు కదా ఇటుకెళ్తా.
ఆడికైపోయిందే.
ఇప్పుడు మనది కష్టం వర్క్ అయితే అయిపోయింది.
అయ్యా
ఇప్పుడు కడ్డీలు కట్టాలా ఫ్రెండ్స్, దానికైతే పిల్లర్స్ అయితే కడ్డీలు కట్టాలా మొత్తం. ఇప్పుడు కింద మీద అయితే బెడ్లు కట్టాలా, అడ్డం బెడ్లు అయితే కట్టాలా, మొత్తం ఆ బెడ్లు అయితే కట్టాలా. ఇంకా ఇప్పటికైతే రాళ్ళు గిల్లు మోసేది మొత్తం ఈరోజు లాస్ట్ మాది. అందుకే ఈ రోజే కసిగా ఉంది పని. కానీ మనకి ఈరోజు ఏడవుతుందో ఏమవుతుందో.
కష్టమైన పని చేయాల్సిందే సుఖం, అల్కాన్ పని చేయాల్సిందే, బరువు పని అయినా చేయాల్సిందే రా తమ్ముడు.
అయ్యే చేయాల్సిందేనా, చేయాల్సిందే, నేను కాదన్నాను.
చేయకపోతే ఎట్టరా తమ్ముడు?
ఇప్పటికైతే మన పని రాళ్ళు మోసేది అయిపోయింది కదా వరకు. ఇంకా
ఇంకా మచ్చుకుంది ఏందనుకో, ఇప్పుడు అయిపోయింది.
అవెల్లా ఇటుకెళ్తావు
ఇంకా ఇటుకెళ్దైనా కూడా ఏం తక్కువ పనే, అది కానీ బరువు పనే.
అదే దీనికన్నా కొద్దిగా మేలేన్నది. ఎందుకు ఇది మోసి మోసి మోసితే ఇక్కడ వస్తున్నాయి మొత్తం.
అవి మోసుకాలా, కట్టుకాలా, గోడలు కట్టాలా, మచ్చుకుంది.
అవెల్లా చేతుల మీదనే పోతాయి అవి.
ఇంకా పిల్లర్స్ వేయాలా, గోడలు కట్టాలా, ఇంకా మచ్చుకుంది ఫ్రెండ్స్ పని.
ఓకే చూడు ఫ్రెండ్స్, మేము ముగ్గురమేగా, మా కెమెరామ్యాను, నేను, మా రెంతల భాయ్, మేము ముగ్గురం అయితే చేస్తున్నాం.
మేము ముగ్గురమే చేస్తున్నాం పని. మా నాగరాజు అని వీడియో తీస్తున్నాడు, ఆయనగా ఉన్నాడు.
మిద్దె
ఆయన పెద్ద పాలగాడు పాపంలోనే పనిలో బాగా.
మేము ముగ్గురం అయితే మిద్దెల్లా పూర్తి చేస్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే రోజు మాది కష్టమైన లాస్ట్ వరకు. ఈరోజే మాది పేమెంట్ మీకు ఇంకా చెప్పాల్సిన లేదు. పోయిన వీడియోలో చూస్తున్నారు కదా మీరు, 5 రోజులకి ఎంత వస్తుంది అమౌంట్, 4250 రూపాయలు అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడు కానీ అదే అమౌంట్ వస్తుంది, ఏం ఎక్కువ రాదు. ఒక 6 రోజులు 5 రోజులు 6 రోజులు 7 రోజులు చేస్తే కొద్దిగా పర్వాలేదు ఫ్రెండ్స్, ఒక రకంగా వస్తాయి అమౌంట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.